చూడండి, మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, పాపం అంటే చాలా చిన్నది అనుకుంటూ ఉంటాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. పాపం అనేది చాలా భయంకరమైనది. పాపం అనేది చాలా భయంకరమైనది. అది మనతోనే పోదు, మన తరతరాలను వెంబడించుతుంది. పాపం అనేది, మనం చేసుకున్న పాపము మనతోనే పోకుండా మన కడుపున పుట్టినటువంటి బిడ్డలకు మనం చేసిన పాపం వారిలో కూడా ప్రవేశిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా మన రక్తాన్ని పంచుకొని పుట్టిన బిడ్డలు కాబట్టి అదే పాపము బిడ్డలను కూడా ఏలుబడి చేస్తుంది. తల్లిదండ్రులు చేసిన పాపం వలన శాపం ఉన్నట్లయితే, దోషం ఉన్నట్లయితే, ఆ దోషము, ఆ శాపము అలాగే బిడ్డల మీదకి దిగి వస్తుంది. బిడ్డల మీదకి దిగి వస్తుంది. అంత భయంకరమైనది పాపం. జన్మ పాపం, కర్మ పాపం అని చెప్తా ఉంటారు. చూడండి, తల్లిదండ్రులు చేసిన పాపాలు ఎవరి మీదకి వస్తాయి? పిల్లల మీదకి వస్తాయి. పిల్లల మీదకి శాపమై దిగి వస్తాయి. తల్లిదండ్రుల్లో ఉన్నటువంటి బుద్ధులే, పాపపు బుద్ధులే పిల్లల్లో కూడా వస్తాయి. పాపం అనేది చాలా భయంకరం. ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపము వలన వచ్చు జీతము మరణం.